ఫ్రెండ్స్, Tasty mani మాట్లాడుతున్నా అయితే టుడే వచ్చేసి డ్రాగన్ అన్నీ అమ్ముతుంది. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి. వీడియో మాత్రం వీడియో మాత్రం చూడండి.
दे तो पैसे पुरानी गाड़ी
సి సీఎం రెడ్డి క్వాలిటీ వచ్చేసి ఇది వంద రూపాయలు అమ్ముతారు, డెబ్ తొంభై ఐదు వంద మంచిగా ఉంది కాబట్టి క్వాలిటీ రేట్ ఎక్కువ అమ్ముతారు.
ड्राइवर खड़े के
యాక్షన్లో మాత్రం డెబ్బై రూపాయలు పోయింది, డెబ్బై ఎనభై రూపాయలు తొంభై రూపాయలు పోయింది ఫ్రెండ్స్.
ఒక సైడ్కి ఏముందా?
టుడే నాడు బండ్లు తక్కువ వచ్చింది ఈరోజు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఓకే లైక్ చేయండి తప్పకుండా. చూడండి డ్రాగన్, ఈ డ్రాగన్ వచ్చేసి సీఎం రెడ్డి ఇది. చూడండి మాల్ వచ్చేసి ఎట్లా ఉందో. ఇది కేజీ వంద రూపాయలు అమ్ముతుంది మాల్ అయితే వచ్చేసి అయితే. అంటే మార్కెట్లో యాక్షన్లో వచ్చేసి రేట్ అయితే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పోయింది టాప్ రేట్ అయితే. ఇది మంచి క్వాలిటీ బాగుంది కాబట్టి వంద రూపాయలు అమ్ముతుంది క్వాలిటీ రేటు కాబట్టి. చూడండి ఇది చూపిస్తా మీకు డెబ్బై రూపాయలు అమ్మిన సరిగ్గా ఎట్లా ఉందో చూపిస్తా, చూసుకోండి. ఇది కన్నా సేమ్ మాలు, ఇది ఇంకా మీడియం మాల్ ఆడుంది, ఇది కన్నా సేమ్ ఉన్నట్టుంది. మీడియం లేదు, మీడియం చూపిస్తాను మీకు మాల్ అయితే. ఓ మీడియం మాల్ ఆడుంది చూడండి, ఇది మీడియం మాల్ చిన్నది, అల్లనే అల్లనే ఎర్రి చిన్నది. ఇది నలభై ఐదు యాభై రూపాయలు అమ్ముతారు. చూడండి ఇది వచ్చేసరికి డెబ్బై రూపాయలు పోయింది బిల్ల, డెబ్బై. చూడండి ఇది ఎనభై రూపాయలు పోయింది బిల్ల. సరే లాభం ఉంది దానికి దీనికి. హాయ్ అన్నా,
बोलो सेठ, क्या है बोलो।
ये कितने दाना था इसमें?
ये साठ पैंसठ दाने आते साहब इसमें।
इसमें ఓ అరవై అరవై ఐదు కాయలు వస్తాయంట ఇవి వచ్చేసి.
हाँ,
మీకు తెలుగులో చెప్తా అర్థం నాకు ఒకటి. క్యారెట్ భయా
ये देखो बारह सौ रुपये का है।
బారో సौ రూపాయకే ఇంకా పన్నెండు వందలు అంటుండు, ఏం తక్కువ అయితే అడుగుతా.
हाँ, ज़बरदस्त माल है।
కై కమ్ అవుతా కిత్తే కిత్తే లాస్ట్
हाँ, होता ना एक एक ग्यारह सौ रुपये में आता फाइनल।
గ్యారह सौ రూపాయ మే ఆతా లాస్ట్. ఓ అరవై అరవై ఐదు కాయలు ఉంటాయి అంటే వచ్చేసి. కిత్తే కేజీ కిత్తే కేజీ
हाँ, ये बीस बीस किलो रहता।
బీస్ కిలో रहता. ఓ ఇరవై కేజీలు ఉంటాయండి వచ్చేసి. ఏ పాంచ్ సौ కిత్తే
पाँच से देखो ये सौ एक सौ पाँच दाने आते हैं
సౌ ఏక్ సో పాంచ్ ఏక్ సో పాంచ్ నూట ఐదు కాయలు వస్తాయి.
ऐसा। और ये जो है सो अपने को तेरह सौ रुपये में पड़ता साहब।
తేరह सौ రూపాయలు పడతా, పదమూడు వందలు వస్తాయంట.
हाँ
ఏం కమ్మి అవుతా
हाँ, एक सौ रुपये कम हो जाता।
సౌ రూపాయలు కమ్మి అంటే బారह सौ రూపాయలు అవుతా, అంటే ట్వెల్వ్ హండ్రెడ్ వస్తుందండి వచ్చేసి.
हम्म
ఏ ఓ బాలవయ్యా
और ये वाला जो है सो
అది అడిగి చూద్దాం. పన్నెండు వందలు వస్తుంది అది లాస్ట్. ఇది ఏ పాంచ్ సే
ये भी पाँच सौ ही है। ये सौ एक सौ पाँच दाने आते हैं ये भी।
एक सौ पाँच जाना आते केडी ये क्या रेट है लास्ट?
केडी है ये। हम्म ये अपने को जो है सो तेरह सौ रुपये आता फाइनल।
तेरह सौ रुपये आता, పదమూడు వందలు వస్తాయి. కేక్ ये किधर से आता?
ये कश्मीर से आता सर, जम्मू कश्मीर।
काश्मीर से, जम्मू कश्मीर। ओके एक कोला भाई, एक कोला देखेंगे. ఒకటి ఇప్పి చూద్దాం ఒకసారి.
పాంచ్ అంటే एक सौ पाँच दाना आते, నూట ఐదు కాయలు.
हाँ हाँ,
ये कैरेट कैरेट तेरह सौ रुपये,
तेरह सौ रुपये फाइनल आता।
तेरह सौ रुपये फाइनल आता। माल अच्छा है भैया।
ज़बरदस्त माल है, एक नंबर।
ये कौन सा दुकान है?
ये सैलानी बाबा है, सैलानी बाबा फ्रूट ट्रेडर्स।
सैलान बाबा। हाँ ठीक है, देखो माल अच्छा है। ठीक है भैया। బండి వచ్చేసి వాడు వెహికల్ అయితే దింపుతూరు బండి అయితే వాడ చూడండి, వాళ్ళు జూమ్ చేస్తున్నారు మొత్తం అయితే దింపుతూరు మొత్తం అయితే మాల్ అయితే చూడండి. ఆ బండి ఇప్పుడు రావడం జరిగింది. ఇగో పైన అందిస్తారు మాల్ అయితే, పైన ఇస్తారు మాల్ అయితే. కింద అయితే వేరే కొట్టరు లేబర్స్ వచ్చేసి దింపుతురు మాల్ అనేది. బండి అయితే వచ్చింది చూడండి. మాల్ ఈరోజు ఇది వచ్చింది చూడండి. యాపిల్ వచ్చేసి జమ్మూ కాశ్మీర్ నుంచి వస్తుంది యాపిల్ అయితే. ఈ బాక్సులు వచ్చేసి నూట ఐదు కాయలు వస్తాయి. ఇవి నూట ఐదు కాయలు వచ్చేసి పన్నెండు వందలు పదమూడు వందలు అమ్ముతారు రేట్ అయితే వచ్చేసి. ఇలా కాయలు వచ్చేసి నూట ఐదు కాయలు వస్తాయని చెప్పాను కదా మీకైతే. మళ్ళీ చార్తే అంటాను నాలుగు వరుసలు ఉంటాయి. ఇలా వచ్చేసి నాలుగు వరుసలు ఉంటే అరవై ఐదు అరవై ఎనిమిది కాయలు వస్తాయి. అరవై ఐదు అరవై ఎనిమిది కాయలు వస్తాయి. ఇది కానీ సేమ్ అంతే రేట్ అమ్ముతారు, కాదు కొద్దిగా బిగ్ సైజ్ ఉంటాయి అంతే. చూడండి కాయ మాత్రం గట్టిగా ఉంటుంది, ఏక్ నెంబర్ ఉంటుంది మాల్ మాత్రం వచ్చేసి. ఇది జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి వస్తుంది. ఇది నాలుగు వరుసలు ఉంటాయి, ఇది ఐదు వరుసలు ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి నూట ఐదు కాయలు వస్తాయి, ఇది అరవై ఐదు అరవై ఎనిమిది కాయలు వస్తాయి. ఇది ఐదు వరుసలు ఉంటుంది, ఇది నాలుగు వరుసలు ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్ చూసుకోండి. ఓ ఇది నూట ఐదు కాయలు వస్తాయి ఇలా వచ్చేసి. ఇది పాన్సే అంటారు ఇది వచ్చేసి. ఇది అది చాడితే అన్నమాట. ఇది పాన్సే, పాన్సే అంటే ఐదు వరుసలు.